Audio Jungle.
Welcome to T J nine news. Kakinada జిల్లా పిఠాపురం పట్టణ పోలీసులు చోరీకి గురి అయిన నలభై ఎనిమిది బైకులు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. గత కొంతకాలంగా మాస్కులు పెట్టి ఓ ముఠా బైకులు చోరీ చేస్తోంది. వారిలో అంతర్జిల్లా దొంగను పిఠాపురం సర్కిల్ పోలీసులు పట్టుకున్నారు. అతడి దగ్గర నుంచి నలభై ఎనిమిది బైకులు స్వాధీనం చేసుకున్నారు. దుండగుడు పిఠాపురానికి చెందిన సొంటిని గంగాధర్గా గుర్తించారు. గతంలో పిఠాపురం, తుని, కాకినాడ సర్కిల్తో పాటు అనకాపల్లి జిల్లాలో పలు బైకులు గంగాధర్ చోరీ చేశాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా గంగాధర్ని పట్టుకోవడంలో పోలీసులు చక్కని ప్రతిభ కనబరిచారని ఎస్పీ తెలిపారు. బైకులను కొనుగోలు చేసిన ఆరుగురు వ్యక్తులను కూడా అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
మనకి కత్తిపూడి దగ్గర ఉన్నది సార్, శంఖవరం మండలం ఆ ఏరియాలో.
టైప్లో ఇతన్ని రిసీవర్లో ఆరుగురిని పట్టుకున్నాం. ఓకేనా?
టోటల్ ఎన్ని బైక్స్ సార్?
నలభై ఎనిమిది, ఫార్టీ ఎయిట్. Thank you. మీరందరూ ఆఫీస్లో కలిసినప్పుడు ఒకసారి చెప్పుంటాను, మళ్ళీ చెప్తున్నాను. మేము ఏదైనా ఎక్కడన్నా గ్యాప్స్ ఉన్నప్పుడు you always keep reporting. అట్లాంటి దాంట్లో మా వర్షన్ కూడా అడిగి తెలుసుకోండి. అట్లనే any good work that police do, police are the only people who are on job twenty four seven along with doctors. So మా పోలీస్ స్టేషన్ ఎప్పుడు క్లోజ్ అవ్వదు, అందరూ ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఫోన్ నెంబర్స్ కూడా అడ్వర్టైజ్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇంకా ఎక్కువ అందుబాటులో ఉంటారు. ఇప్పుడు కనిపిస్తున్నాయా ఇట్లాంటివి? ఎక్కడికక్కడ నంబర్లు అందరు ఎస్హెచ్ఓలు నంబర్లు అడ్వర్టైజ్ చేస్తున్నారు. This is to say that will be more available. So నా స్టాఫ్ అందరూ పడే కష్టానికి, వాళ్ళ ఎఫర్ట్కి దయచేసి వాళ్ళు మంచి పని మంచి పని చేసినప్పుడు give us positive publicity also. ఇది మీరు పబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ రిక్వెస్ట్ అనుకోండి. It is a request to all media friends. ఇది ఎక్కడ మీరు జాబ్ దాంతో పాటుగా ఈ బైక్స్ ఇతను తీసుకొని ఎవరికైతే అమ్ముతున్నాడో వాళ్ళని ఒక ఆరుగురు రిసీవర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. So I appreciate A S P Kakinada and Pithapuram circle police for doing a good job. ఇట్లా ఇంకా టెక్నాలజీ యూజ్ చేసి ఫర్దర్గా కూడా క్రైమ్ డిటెక్షన్లో will increase the standards.